నమస్తే, welcome to fast news. నేను కావ్య. సో మనం చూస్తున్నాం ఈ మధ్య చాలా ట్రెండింగ్ అయిపోయింది ఏదైతే బెట్టింగ్ యాప్స్ అని చెప్పేసి చాలామంది యూత్ 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు ఉన్న యూత్ అయితే దానికి చాలా అట్రాక్ట్ అయిపోతున్నారు. మనం రీసెంట్గా ఆదిలాబాద్లో ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. అది బెట్టింగ్ యాప్ విషయానికి వచ్చి అక్కడ అప్పులు చేసుకొని అప్పుల 1000 రూపాయలు పెడితే లక్షల రూపాయలు వస్తుందని చెప్పేసి నమ్మేసి ఆ అప్పులు బయటికి తీసుకొని వచ్చి తల్లిదండ్రులకు తెలియకుండా బయటికి తీసుకొని వచ్చి మరి ఆ బెట్టింగ్లలో అప్పులు పెట్టేసి అప్పుల పాలైపోయినారు. మరి ఇంట్లో తల్లిదండ్రులకు ఆ విషయాలు తెలియదు. సాయి అనే యువకుడు 23 సంవత్సరాలు, ఆ యువకుడు బెట్టింగ్ యాప్లో పెడితే డబ్బులు వస్తాయని చెప్పేసి ఆశ పడేసి ఆ డబ్బులు పెట్టేసి మోసపోవడం జరిగింది. సో చాలామంది యువకులు ఇదే రకంగా చేస్తున్నారు. యువకులు కావచ్చు, యువతులు కావచ్చు, ఈ యూత్ దీనికి ఎందుకు అట్రాక్ట్ అయిపోతున్నారు అని చెప్పేసి చాలామంది కూడా అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి ఏదైతే స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు నేను కోటీశ్వరుని అయిపోతాను, నేను లక్షాధికారిని అయిపోతానని చెప్పేసి ఆశ పడేసి 1000 రూపాయలతో స్టార్ట్ చేసి దానికి 5000 వస్తే వస్తున్నాయి కదా అని చెప్పేసి ఇంకా పెడదామని చెప్పేసి ఇంట్లో ఉన్న సొమ్ములు మొత్తం బయట పెట్టేసి ఇంట్లో తెలియకుండా ఫ్రెండ్స్ దగ్గర అప్పులు తీసుకొని వచ్చి మరి పెట్టడం, మరి దాంట్లో లాస్ వస్తే చనిపోవడం. మరి దీనికి సంబంధించి ఎవరు బాధ్యులు? సో మరి తల్లిదండ్రులకి నువ్వు తల్లిదండ్రులు కొడుకు చనిపోతే తల్లిదండ్రుల గోస ఎంత ఉంటుందో మనకు తెలుసు. సో ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే చాలామంది యువకులు చాలాగా బలైపోతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. చదువుకున్న యువకులు కావచ్చు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, చాలామంది చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువుకోని వాళ్ళు కూడా కావచ్చు, ఈ బెట్టింగ్ యాప్లకి ఆశపడి ఇంత పెడితే ఇంత వస్తుంది అని చెప్పేసి ఆశపడేసి పైసలు పెట్టేస్తున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వాలు కూడా చెప్పడం జరిగింది, బెట్టింగ్ యాప్లలో పైసలు పెట్టకండి అని చెప్పేసి. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇన్స్టాగ్రామ్లలో కూడా ప్రమోషన్ వీడియోస్ కావచ్చు, ఇంత పెట్టుబడి పెడితే ఇంత వస్తుంది, ఇంత లాభం వస్తుంది అని చెప్పేసి చాలా ప్రమోషన్ వీడియోలు కూడా చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇన్స్టాగ్రామ్లో వచ్చే రీల్స్ కూడా ఎవరు నమ్మొద్దని చెప్పేసి అయితే నేను FAST NEWS తరపు నుంచి అయితే నేను చెప్తున్నాను. సో దేనికి అట్రాక్ట్ కాకుండా యువకులు చదువుకుంటే నేటి బాధ్యత రేపటి పౌరులు కాబట్టి సో దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఈ బెట్టింగ్ యాప్లు అని చెప్పేసి ఆండ్రాయిడ్ ఫోన్ ఉంది కదా, ఉట్టిగా కూర్చున్న దగ్గర పైసలు సంపాదించవచ్చు, ఒక గేమ్ ఆడితే పైసలు సంపాదించవచ్చు అని చెప్పేసి చిన్న చిన్న వాటికి చిన్న చిన్న పైసలు పెట్టి పెద్ద పైసలు పోగొట్టుకుంటున్నారు. కాబట్టి దీనికి సంబంధించి నిజంగా యువకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ తెలంగాణలో కావచ్చు, ఏపీలో కావచ్చు, ప్రతి దగ్గర ఇదే నడు. ఒకప్పుడు బెట్టింగ్ అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు బెట్టింగ్ అంటే ఏ రకంగా ఉండే, క్రికెట్లోనో కబడ్డీలోనో దాంట్లో దీంట్లో ఒక టీం వైజ్లో పెట్టుకుంటుండే. ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు చేతికి వచ్చేసరికి యువకులంతా దానికే అడిక్ట్ అయిపోతున్నారు. ఇన్స్టాగ్రామ్లో ఏ రీల్ చూసినా అదే, ఈ యాప్ని ప్రమోషన్, ఆ యాప్ని ప్రమోషన్ చేస్తున్నారు, వాళ్ళు పైసలు పొందుతున్నారు. దీంట్లో పైసలు పెట్టండి మీకు దానికి డబల్ వస్తాయి, ట్రిబుల్ వస్తాయి అని చెప్పేసి ఆశ చూపిస్తున్నారు. దయచేసి సోషల్ మీడియాని నమ్మొద్దు అని చెప్పేసి అయితే నేను చెప్తున్నాను. ఎందుకంటే మనం యువకుని చూడొచ్చు, సాయి అనే యువకుడు 23 సంవత్సరాలు. ఆ 23 సంవత్సరాలకే ఆయన మైండ్ ఎంత స్ట్రెస్ అయిండొచ్చు. ఆత్మహత్య ఈ బెట్టింగ్ వల్ల ఆత్మహత్య చేసుకోవడానికి పోయిందంటే ఆయన ఎంత సఫర్ అయిండొచ్చు. ఎన్ని రోజులు ఆ డబ్బుల కోసం నానా తిప్పలు పడిండొచ్చు కదా. ఇంట్లో తెలియకుండా డబ్బులు పెట్టిండు, ఇంట్లో ఏం చెప్పలేని పరిస్థితి, బయట అప్పులన్నీ కుప్పలు అయిపోయినాయి, ఎవరిని అడగాలో అర్థం కాని పరిస్థితి. సో ఇవన్నీ చూసుకుంటే ఆ బెట్టింగ్ వల్ల ఒక అబ్బాయి ప్రాణాలే కోల్పోయినాయి కదా. సో దీనికి సంబంధించి అబ్బాయి ఎన్నో పాఠశాలలో చిన్న జాబ్ చేసేవాడంట. పైన వంతెన నుంచి వంతెనకు ఉరేసుకొని చనిపోయిందంట. మరి ఆయన ఎంత స్ట్రెస్ అయి ఉండొచ్చు. తన తండ్రి సురేష్ కూడా చెప్పడం జరిగింది, ఈ బెట్టింగ్ యాప్ల ద్వారానే ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పేసి, నా కొడుకు ప్రాణం కోల్పోవడానికి ఈ బెట్టింగ్ యాపే కారణం అని చెప్పేసి. సో తల్లిదండ్రుల గోస ఎంత ఉండొచ్చు, ఆ తల్లిదండ్రుల బాధ ఎంత ఉండొచ్చు. సో 23 ఏళ్ళ ఆ బాబు అంటే ఆ 23 సంవత్సరాలు కంటికి రెప్పలా కాపాడుకుంటారు కదా తల్లిదండ్రులు. సో అలాంటి తల్లిదండ్రుల బాధ ఎంత ఉంటుందో ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే మీరు చేసే తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆ పిల్లలు ఏ రకంగా స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తున్నారు, మంచికి యూజ్ చేస్తున్నారా చెడుకు యూజ్ చేస్తున్నారా అని చెప్పేసి తల్లిదండ్రులు కూడా ఖచ్చితంగా ఫోన్లు చెక్ చేయాలి. ఎందుకంటే ఆ బాధ్యత తల్లిదండ్రులకు కూడా ఉంది కాబట్టి పిల్లలు చెడు దానికి అడిక్ట్ అవుతున్నారా, మంచిదానికే వాడుకుంటున్నారా సెల్ ఫోన్స్ అని చెప్పేసి తల్లిదండ్రులు కూడా చూడాలి. ఎందుకంటే చదువుకునే వయసు, ఆడుతూ పాడుతూ కాలేజ్ లైఫ్ ఎంజాయ్ చేసే వయసు అది 23 సంవత్సరాలు అంటే. అలాంటి వయసులో ఆ డబ్బు బెట్టింగ్ మోజులో పడి డబ్బు పిచ్చి కోసం ఆ పైసలన్నీ అప్పులైనాయి అని చెప్పేసి ఆ పిల్లగాడు ప్రాణాలు కోల్పోయిందంటే ఎంత నానా తిప్పలు పడి ఉండొచ్చు నిజంగా. సో దీనికి సంబంధించి నిజంగా యూత్ కళ్ళు తెరుచుకోవాలి, యువకులు కళ్ళు తెరుచుకోవాలి. ఎందుకంటే ఈ బెట్టింగ్ మనం చూస్తున్నాం, సొసైటీ ఏ రకంగా నడుస్తుంది, టెక్నాలజీ ఏ రకంగా ఉంది అని చెప్పేసి యూత్కి తెలిసిన విషయమే ఇది. ఏ రకంగా పోతుంది, ఫోన్లో ఎలాంటి ఫేక్ యాప్స్ ఏమున్నాయి, ఏ రకంగా ఫోన్ని ఏ రకంగా యూటిలైజ్ చేసుకోవాలి, ఏ రకంగా ఫోన్ని వాడుకోవాలని చెప్పేసి యూత్కి చెప్పనవసరం లేదు. ఎందుకంటే ప్రతిదీ యూట్యూబ్లో వస్తుంది, ప్రతిదీ గూగుల్లో వస్తుంది. కాబట్టి పెట్టేటప్పుడు బెట్ గురించి ఒకసారి చూడండి, ఏ రకంగా బెట్స్ పెడితే మంచిది, ఏ రకంగా పెట్టకపోతే మంచిది అని. నిజంగా 23 ఏళ్ళ వయసు అంటే ఆ టైంలో ఆ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు అంటే దానికి వచ్చే జీతం మొత్తం బెట్టింగ్ దాకా పెడుతుంటే అటు తల్లిదండ్రుల సిచ్యువేషన్ ఏంటిది, ఆయన సిచ్యువేషన్ ఏంటిది అని చెప్పేసి ఒకసారి ఆలోచించాలి కదా. సో ఇతనైతే జాబ్ చేస్తున్నారు. చదువుకునే వాళ్ళు కూడా, కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఫ్రెండ్స్ దగ్గర పైసలు తీసుకుని మరి ఇంట్లో పేరెంట్స్కి తెలియకుండా బయట వాళ్ళ దగ్గర అని చెప్పేసి వీళ్ళ దగ్గర రిలేటివ్స్ దగ్గర అప్పులు చేసుకొని ఆ బెట్టింగ్ మొత్తం అమౌంట్ వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయని పరిస్థితి, ఏం తోచని పరిస్థితిలో ఇప్పుడు యువకులు ఉంటున్నారు. సో దీనికి సంబంధించి బెట్టింగ్కి సంబంధించి నిజంగా ఆ పేరెంట్స్ కూడా కళ్ళు తెరవాలి, అటు యూత్ అయితే నిజంగా కళ్ళు తెరవాలి. సో దీనికి సంబంధించి దానిపైన అయితే పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. మొన్న చనిపోయిన సాయి కేసు పైన అయితే పోలీసులు అయితే దర్యాప్తు అయితే ప్రారంభించినారు. సో ఇక మీద నుంచి ఈ బెట్టింగ్ యాప్ అన్ని బంద్ చేసేయాలి. ఎందుకంటే గతంలో ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఒకసారి మాట్లాడటం జరిగింది, ఈ బెట్టింగ్ యాప్స్ అన్ని తీసేయాలని చెప్పేసి.
ఈ బెట్టింగ్ యాప్స్ని వాడొద్దు అని చెప్పేసి. అయినప్పటికీ కూడా యూత్ మాత్రం మారకుండా ఆ బెట్టింగ్ మోజులో పడి, అయితే గవర్నమెంట్ కూడా ఈ అధికారులు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ని బ్యాన్ చేయాలని చెప్పేసి చాలామంది పేరెంట్స్, ఎందుకంటే ఇలాంటి ఒక్కరిద్దరు కాదు, మనం చనిపోయిన సాయే కాదు, చాలామంది కూడా పేరెంట్స్ కూడా అదే అడుగుతున్నారు, నా ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల నా కొడుకు ప్రాణాలు కోల్పోతున్నారు, నా పిల్లల ప్రాణాలు పోతున్నాయని చెప్పేసి దీన్ని బ్యాన్ చేయాలని చెప్పేసి కూడా పేరెంట్స్ కూడా కోరుకుంటున్నారు. సో దీనికి సంబంధించి అధికారులు కూడా తగిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే చాలామంది యూత్ చదువుకుని ఇప్పుడు రేపటి భవిష్యత్తును చూడాల్సిన యూతే ఈ రకంగా ప్రాణాలు కోల్పోతే ఏ రకంగా ఉంటుంది? ఒకసారి అధికారులు కూడా నిజంగా చిత్తశుద్ధి పెట్టి ఆలోచించాలి. సో ఇక్కడ తెలంగాణలో కాకుండా అటు రాయలసీమలో కూడా కావచ్చు, రాయలసీమలో కర్నూలు కావచ్చు, కడప కావచ్చు, అన్నమయ్య జిల్లాలో, ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో రాయచోటిలో కూడా బెట్టింగ్ యాప్కి సంబంధించి ఈ బెట్టింగ్లు పెట్టడం, ప్రాణాలు కోల్పోవడం, బయట నుంచి అప్పులు తీసుకురావడం, ఈ బెట్టింగ్ యాప్లో పెట్టడం, ఆ అప్పు మళ్ళీ కట్టలేక, దాన్ని తీర్చలేక నానా తిప్పలు పడి ప్రాణాలు కోల్పోవడం, ఉరిలు వేసుకోవడం, ఇలాంటివి చాలా చూస్తున్నాం. సో దీనికి సంబంధించి ఇకనైనా ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి పెట్టి ఆలోచించి ఈ బెట్టింగ్ యాప్లని బ్యాన్ చేపిస్తే మంచిదని చెప్పేసి చాలామంది అయితే కోరుకుంటున్నారు.